విపక్ష పార్టీలోకి వెళ్లారు. సంతృప్తవాదులు ఇకపై మా పార్టీలోకి భారీగా వస్తారంటూ అన్న మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ మాటలు నిజమయ్యాయి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ డోన్ నియోజకవర్గం చేసిన అభివృద్ధితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరిగాయి. డోన్ పట్టణంలోని మంత్రి కార్యాలయంలో ప్యాపిలి మండలంలోని గుడిపాడు గ్రామానికి చెందిన 100 కుటుంబాలు ఆ పార్టీలో చేరాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అంతా ఏకమై గ్రామాలను మరింత అభివృద్ధి చేసుకునేలా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి పనిచేయాలని మంత్రి బుగ్గన వెల్లడించారు. నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాల్లో జరిగిన అభివృద్ధి, సంక్షేమం నచ్చి ఈ ఎన్నికల్లో బుగ్గనను గెలిపించే దిశగా తాము పార్టీలో చేరుతున్నట్లు గుడిపాడు గ్రామానికి చెందిన బీసీ కుటుంబాలు పేర్కొన్నాయి.
బుగ్గన నాయకత్వం, బుగ్గన నాయకత్వం.
దాదాపు ఈ భాగం జలదుర్గం వరకు వస్తాయి, ఈ భాగం చిన్నమల్కాపురం వరకు వస్తాయి. మే జూన్ కల్లా
పుల్లాటి కొంచెం ముందుకు రా.
వాళ్ళు లోకల్ మీరు ఉండండి, లోకల్ లీడర్లు
వెంకటరామరెడ్డిది, వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి ఇట్లా రా, సైడ్కి రా, ఇటు ఉండి ఇట్లా ఇటు వరకు.
ఇక్కడ ఉండమ్మా ఎంపీటీసీ.
అన్న కొద్దిగా వెనక్కి జరగండి అన్న, కొంచెం వెనక్కి జరుగు. 5 చెరువులు వచ్చేటప్పటికి నీళ్ళు అయిపోయినాయి. యాభై పెద్ద పొదల్లో ఒకటి, ప్యాపిల్లో 2, గుడిపాడు అండ్ ఆడ సండపల్లి.